అందరికీ నమస్కారం అండి నా పేరు సారిక ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు ఈ ఫోటో నిజమని మీరు నమ్ముతున్నారా తల్లిదండ్రులకి కూతురి సూటి ప్రశ్న ఇక కథలోకి వెళ్ళిపోతే శ్రీధర్ పొద్దున లేచి యోగా చేసుకొని వచ్చి హాల్లో సోఫాలో కూర్చున్నాడు ఆరోగ్యం విషయంలో మాత్రం ఎప్పుడూ పూర్తి శ్రద్ధ తీసుకుంటాడు తను చేస్తున్నది ప్రభుత్వ ఉద్యోగం ఇంకా పది సంవత్సరాల సర్వీసు ఉంది ఇంతలో వేడివేడి కాఫీ కప్పుతో ప్రత్యక్షమైంది భార్య హేమ ఇద్దరిది ముప్పై సంవత్సరాల అనుబంధం అమ్మాయి సౌందర్య పెళ్లి విషయం ఏమన్నా ఆలోచిస్తున్నారా అంది హేమ తను కూడా కాఫీ తాగుతూ సోఫాలో కూర్చుంటూ చిన్నపిల్ల ఇప్పుడే పెళ్ళేమిటి వేడి వేడి కాఫీ ఆస్వాదిస్తూ అన్నాడు శ్రీధర్ దానికి పద్దెనిమిదేళ్ళు నిండాయి తెలుసా అయితే రాత్రి పగలు ఎంతో కష్టపడి చదివి మొన్ననే నీట్ పరీక్ష రాసింది తప్పకుండా ఎంబీబీఎస్లో సీటు కొడుతుందని నా పూర్తి నమ్మకం ముందు నీట్ రిజల్ట్ రాని ఒకవేళ నీటిలో ర్యాంక్ రాకపోయినా ఏదో ఒక డిగ్రీ అయితే చేయాలి కదా అన్నాడు ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత అమ్మాయి కావాలని ఎంతోమంది దేవుళ్లకు మొక్కుకున్నాము ఎంతమంది డాక్టర్లను కలిసాము అబ్బాయిలు పుట్టిన ఆరు సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డ అని ఎంతో గారాభం చేసి పెంచారు పెళ్ళి విషయంలో మాత్రం మీ గుడ్డి ప్రేమ చూపించకండి గుడ్డి ప్రేమేంటి అమ్మాయిల్ని ఇది చేయొద్దు అది చేయొద్దు అని కట్టుబాట్లు పెట్టి వారి ఎదుగుదలకు అడ్డు నిలిచే తండ్రిని కాను నేను ఓకే చాలే అండి సంబడం మన అబ్బాయిలను చూడండి చదువు పూర్తి కాగానే ఉద్యోగం సంపాదించారు సరైన వయస్సులో పెళ్లి చేసుకున్నారు ఇప్పుడు చిన్నోడు నాగ్పూర్లో పెద్దోడు అమెరికాలో స్థిరపడి పిల్లా పాపలతో చల్లగా ఉన్నారు దీన్ని కూడా ఒక అయ్య చేతిలో పెడితే మన బాధ్యత తీరిపోతుంది ఏమైనా అర్థమవుతుందా తమరికి అంటూ శ్రీధర్ చేతిలో ఖాళీ అయిన కాఫీ కప్పు తీసుకొని వైపు నడిచింది దీనికి బుద్ధి రాదు అని మనస్సులో అనుకుంటూ పేపర్ అందుకున్నాడు శ్రీధర్ పెద్దగా ఆకర్షించే వార్తలు కనిపించలేదు ఇంతలో పక్కనే ఉన్న మొబైల్ టింగ్ టింగ్ అంటూ మెసేజ్ వచ్చిన చప్పుడు చేసింది మొబైల్ తీసి చూశాడు ఏదో కొత్త నెంబర్ నుండి మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు ఏదో ఫోటో సరిగ్గా కనిపించడం లేదు పక్కనే ఉన్న కళ్ళద్దాలు పెట్టుకొని చూశాడు ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పని అయింది ఆ ఫోటోలో తన కూతురు ఇంకొకడు అసభ్యకరమైన సన్నివేశంలో నగ్నంగా ఉన్నారు ఫోటో చూసినప్పటి నుండి శ్రీధర్ మెదడు ముద్దుబారిపోయింది నోట మాట రావట్లేదు హేమ్ హేమ హేమ అని అరవాలనుకున్నాడు కానీ గొంతు నుండి మాట రావట్లేదు పట్టు తప్పిపోతోంది విపరీతమైన చెమటలు ఏం చెయ్యలేక అట్లాగే సోఫాలో పక్కకి ఒరిగిపోయాడు ఇంతలో హేమ భర్తతో మరోసారి మాట్లాడి ఎట్లాగైనా అమ్మాయి పెళ్ళికి ఒప్పించాలని హాల్లోకి వచ్చింది భర్త పరిస్థితి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకుంది కింద పడకుండా ఏమైందండి అని అడుగుతూ అంది కన్నీళ్లు ఆగట్లేదు సమయానికి ఇంట్లో ఎవ్వరూ లేరు ఇంతలో భర్త నీళ్లు అన్నట్లు సైగ చేసేసరికి టీపాయ్ మీద బాటిల్లో ఉన్న నీళ్లు గ్లాసులో పోసి మెల్లమెల్లగా తాగిచ్చింది రెండు మూడు గుటకలు నీళ్లు తాగిన శ్రీధర్ మెల్లగా కోలుకున్నాడు లేచి సోఫాలో కూర్చున్నాడు హేమకు కొంచెం ధైర్యం వచ్చింది ఏమైందండి ఇప్పుడు ఎలా ఉంది లేవండి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది శ్రీధర్ వద్దు అన్నట్టు చేత్తో సైగ చేసి సీలింగ్ వైపే చూస్తున్నాడు అసలు ఏమైంది మీకు ఇప్పటి వరకు బాగానే ఉన్నారుగా పదండి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది మళ్ళీ శ్రీధర్ తన మొబైల్ తీసి హేమకు ఆ ఫోటో చూపించాడు ఫోటో చూసిన హేమ కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉండిపోయింది మెల్లగా తేరుకొని ఎవడో పనికిమాల విధవ మన అమ్మాయి గురించి పనికిమాల ఫోటో పెడితే మీరు అది నిజమో కాదో కనుక్కోకుండా ఇంతలా బాధపడతారా అంటూ భర్తకు ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఏ నెంబర్ నుంచి అయితే ఆ ఫోటో వచ్చిందో ఆ నెంబర్కి ఫోన్ చేసి స్పీకర్లో పెట్టింది చాలాసేపు మోగిన తరువాత ఎవరో ఎత్తారు హలో అంది హేమ హలో మగగొంతు చెప్పండి ఎవరు మీరు నేను ఎవరైతే మీకెందుకు మా మొబైల్ ఫోన్కి ఒక ఫోటో వచ్చింది అది పెట్టింది నువ్వేనా ఎవడ్రా నువ్వు నీకెంత ధైర్యం అని కోపంగా అడిగింది అవును నేనే నేను మీ అమ్మాయి గత రెండు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం పెళ్ళి చేసుకుందామంటే ఒప్పుకోవట్లేదు కానీ మా మధ్య అన్నీ జరిగిపోయాయి ఎందుకు పెళ్ళికి ఒప్పుకోవట్లేదో నాకు అర్థం కావట్లేదు మీరైనా ఒప్పిస్తారని ఆ ఫోటో పంపించా ఓకేనా మీ కూతుర్ని ఒప్పించండి లేదంటే తెలుసుగా ఈ ఫోటోలన్నీ నెట్లో పెడతా అప్పుడు మీ అమ్మాయి బతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి అత్తయ్య గారు ఎవర్రా నీకు అత్తయ్యా అసలు మా అమ్మాయి నీతో ఇంత చనువుగా ఉందని ఈ ఫోటోలు నిజమని రుజువేంటి కొంచెం గట్టిగానే అడిగింది మీకు రుజువు కావాలంటే ఇదే మొబైల్కి రోజుకో ఫోటో పంపిస్తా ఆ ఫోటోలే మీకు రుజువులు అంతెందుకు మీ కూతుర్నే అడగండి అన్నీ వివరంగా చెప్తుంది అని ఫోన్ పెట్టేశాడు మళ్ళీ మళ్ళీ ఆ నెంబర్కి ఫోన్ చేసింది కానీ స్విచ్ ఆఫ్ అని వస్తోంది అన్నీ వింటున్న శ్రీధర్ బాధగా హేమవైపు చూస్తున్నాడు భార్యాభర్తలిద్దరూ చేతులు తల మీద పెట్టుకొని దిగాలుగా కూర్చున్నారు ఏమి చెయ్యాలో అర్థం కావట్లేదు పొద్దున జాగింగ్ కని వెళ్ళిన కూతురు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు శ్రీధర్ ఫోన్ తీసి కూతురికి కాల్ చేశాడు రింగ్ అవుతోంది కానీ ఫోన్ తీయట్లేదు మళ్ళీ మళ్ళీ చేశాడు ఎంతకీ కూతురు ఫోన్ తీయట్లేదు శ్రీధర్కి కూతురు మీద కోపం ఎక్కువైపోతోంది కూతుర్ని చిన్నప్పటి నుండి ఇంటి మహాలక్ష్మిలా చూసుకున్నాడు ఏది అడిగినా కాదనలేదు తనని పెద్ద చదువులు చదివించాలనుకున్నాడు అదృష్టం కొద్దీ తను బాగా చదువుతుంది అన్నిట్లోనూ ఫస్టే మొన్ననే నీట్ పరీక్ష రాసింది రిజల్ట్ కోసం చూస్తున్నారు ఇంతలో ఈ దౌర్భాగ్యపు వార్త శ్రీధర్ తట్టుకోలేకపోతున్నాడు తన నమ్మకాన్ని వమ్ము చేసిందే అని అంతగా పెళ్లి చేసుకోవాలనే కోరిక ఉంటే ఒక్క మాట తనతో చెప్తే ఓ మంచి కుటుంబం నుండి అబ్బాయిని చూసి అంగరంగ వైభవంగా పెళ్లి చేసేవాడు కదా ఈ పిచ్చి తిరుగుళ్ళు ఎందుకు మనసు పరి పరి విధాల ఆలోచిస్తోంది ఇంతలో జాగింగ్కి వెళ్ళిన కూతురు సౌందర్య ఇంట్లోకి అడుగుపెట్టింది తనని చూడగానే శ్రీధర్కి హేమకి ఎక్కడ లేని కోపం వచ్చింది అయినా ఇద్దరూ కోపాన్ని అణుచుకున్నారు ఏమీ మాట్లాడకుండా సౌందర్య వైపే చూస్తూ ఉండిపోయారు సౌందర్యకు తల్లిదండ్రుల ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది ఏమైంది అట్లా ఉన్నారు అని మెల్లగా అడిగింది నేను ఫోన్ చేస్తే ఎందుకు తీయలేదు అడిగాడు శ్రీధర్ నీ ఫోన్ వచ్చినప్పుడు నేను లిఫ్ట్లో ఉన్నాను అందుకే తీయలేదు అని చెప్పింది హేమ ఏదో అడగబోతుండగా శ్రీధర్ తనని ఒక చేత్తో ఆపి కూతుర్ని కూర్చోమని చెప్పి తన మొబైల్లోని ఫోటో చూపించాడు ఫోటో చూసిన సౌందర్య ఒక్క క్షణం నిర్కాంతపోయింది తేరుకొని మెల్లగా తల్లిదండ్రుల వైపు చూసింది శ్రీధర్ హేమ ఇద్దరూ తన వైపు ఏదో అనుమానంతో చూస్తున్నారు అమ్మా నాన్నలు తనని అనుమానిస్తున్నారా ఆ ఫోటో నిజమని అనుకుంటున్నారా అనే ఆలోచన తనను కలిచివేస్తోంది మెల్లగా తల ఎత్తి ఇది ఇది నిజమని మీరు నమ్ముతున్నారా అంది సౌందర్య కళ్ళ ముందు రుజువు కనపడుతుంటే ఎలా నమ్మకుండా ఉండాలి అన్నాడు శ్రీధర్ నీకు అంతగా పెళ్లి చేసుకోవాలనుంటే ఒక మాట మాతో చెప్పొచ్చుగా మేమే దగ్గరుండి పెళ్లి చేసేవాళ్ళం అంది తల్లి కూతుర్ని ఈసడింపుగా చూస్తూ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి జరిగింది చెప్పడానికి అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా మీరు నన్ను అనుమానిస్తున్నారంటే నాకు ఇన్ని రోజులుగా మీ మీదున్న గౌరవం పోతుంది ఏమని చెప్తావు ఇది అబద్ధం అసలు జరిగింది వేరే అని కట్టుకథ చెప్తావు అంతకంటే ఏముంటుంది నీ దగ్గర సమాధానం గట్టిగా అరుస్తూ చెయ్యెత్తి కూతురి మీదకు వెళ్ళాడు శ్రీధర్ హేమ భర్తను వారించి ఈ హఠాత్ పరిణామానికి భయపడిన సౌందర్య పరుగున తన గదిలోకి వెళ్ళిపోయింది హేమ శ్రీధర్ నిస్సత్తువగా సోఫాలో కూర్చుండిపోయారు రెండు రోజులు గడిచాయి ఆ రోజు తరువాత ఇంకా కొన్ని రోజులు ఆ ఫోటోల పరంపర కొనసాగింది రోజుకో ఫోటో ఇంట్లో యుద్ధ వాతావరణం తల్లిదండ్రులు ఎంత వారించినా వినకుండా రోజు పొద్దున్నే సౌందర్య ఎక్కడికో వెళ్తోంది దీంతో ఇద్దరికీ కూతురిపైన కోపం ఇంకా పెరిగింది సౌందర్యతో మాట్లాడడం మానేశారు ఇద్దరు కొడుకులకు ఫోన్ చేసి జరిగిన సంగతి మొత్తం పూసగుచ్చినట్టు వివరంగా చెప్పారు రెండు రోజుల్లో చిన్న కొడుకు నాగ్పూర్ నుండి వస్తున్నాడు సౌందర్యతో మాట్లాడడానికి తన భవిష్యత్తు గురించి చర్చించడానికి ఆ రోజు సాయంత్రం శ్రీధర్కి లోకల్ పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ అత్యవసరంగా రమ్మని భార్యాభర్తలు భయపడుతూ కూతురి విషయంలో ఇంకా ఏమేమి సంగతులు ఎంతటి అసభ్యకరమైన విషయాలు వినాలో అనుకుంటూ హుటాహుటిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అక్కడ షీటింగ్ కోసమే వేరేగా ఏర్పాటు చేసిన గదిలోకి వారిని వెళ్ళమని పంపించారు ఆ గదిలో మహిళా పోలీస్ ఆఫీసర్తో సౌందర్య ఏదో మాట్లాడుతూ ఉంది శ్రీధర్ని హేమని చూసిన ఆఫీసర్ వాళ్ళని కూర్చోమని మీరేనా సౌందర్య తల్లిదండ్రులు అని అడిగింది అవును అన్నాడు శ్రీధర్ ఆమె శ్రీధర్ని హేమని చూస్తూ మీకు వచ్చిన ఫోటోల్లో మీ అమ్మాయితో ఉన్న అబ్బాయి అతనేనా అంటూ పక్కనే కటకటాల్లో ఉన్న ఓ పాతికేళ్ల అబ్బాయిని చూపించింది భార్యాభర్తలు అటువైపు చూసి అవును అతనే అన్నారు గత ఆరు నెలలుగా నన్ను ప్రేమించు నన్ను ప్రేమించు అంటూ మీ అమ్మాయి వెంట వెంట పడుతున్నాడు వాడు మీ అమ్మాయి ఎంతకీ ఒప్పుకోక తన చదువు మీద ధ్యాస పెట్టింది ఆ అబ్బాయి సంగతి చెప్తే ఎక్కడ మీరు కంగారు పడతారో అని మీకు చెప్పలేదు వాడు మీ అమ్మాయిని ఎలాగైనా లోబర్చుకోవాలని మీ అమ్మాయి ఫోటోలను మార్ఫింగ్ చేసి అబద్ధ ఫోటోలు సృష్టించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు మీ అమ్మాయినే కాదండి గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది అమ్మాయిలను వీడి మాటలు నమ్మిన తల్లిదండ్రులను వీడి బ్లాక్మెయిల్ చేస్తూ అక్రమంగా డబ్బులు దోచుకుంటున్నాడు వీడిని పట్టుకోవడానికి మేము ఎన్నోసార్లు ప్రయత్నం చేశాం దొరికినట్టే దొరికి పారిపోతున్నాడు వీడి గురించి చెప్తే ఎక్కడ తమ పేరు బయటకు వస్తుందోనని వీడి దాష్టికానికి బలైన అమ్మాయిలు కానీ వారి తల్లిదండ్రులు కానీ మాకు కంప్లైంట్ చేయలేదు దాంతో వీడిని పట్టుకోవడం మాకు కష్టమైంది వీడి ఆగడాలు ఎక్కువైపోయాయి ఇన్నాళ్లకు మీ కూతురు ధైర్యం చేయడంతో వీడి ఆటలు అరికట్టగలిగాం వీడు మాకు చిక్కాడు మీరు మీ కన్నబిడ్డని నమ్మకం నమ్మకుండా వాడి ఉచ్చులో పడి ఆమెను అనుమానించారు మీ అమ్మాయి మా దగ్గరికి వచ్చింది కాబట్టి వాణ్ణి మేము తొందరగా అరెస్ట్ చేయగలిగాం వాడి వేధింపులతో పాటు మీ అనుమానాలు భరించలేక మీ అమ్మాయి ఏదైనా ఆగాయిత్యం చేసుకొని ఉంటే దానికి ఎవరు బాధ్యులు మీ అమ్మాయి మీద మీకే నమ్మకం లేకపోతే ఇంకెవరు తనను నమ్ముతారు కష్టమైన నష్టమైన మీ అమ్మాయి ఇంకెవరితో చెప్పుకుంటుంది పిల్లలకు అన్నీ ఇచ్చాము గారాభంగా చూసుకుంటున్నాము అన అనగానే మన బాధ్యత తీరిపోదు ప్రతి కష్టంలో నష్టంలో వారికి అండగా తోడుగా ఉండాలి అంతేకాని ఎవడో కోన్కిస్కా కొట్టంగాడు మీ పిల్లల గురించి ఏదో వాగితే అదే నిజమని నమ్మి మీ పిల్లల మాటలకు విలువనివ్వకపోతే ఎట్లా మీరే చెప్పండి అంది సీరియస్గా శ్రీధర్ హేమ దించిన తల ఎత్తకుండా నేల చూపులు చూస్తున్నారు తాము ఎంత పెద్ద తప్పు చేశారో కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంటే వారి మీద వారికే అసహ్యం వేసింది తమ కూతురిని తప్పుగా అర్థం చేసుకున్నామన్న భావన వారిని ఎంతో కుంకదీసింది తల్లిదండ్రుల పరిస్థితిని అర్థం చేసుకున్న సౌందర్య మా అమ్మ నాన్నలు చాలా మంచివారు మేడం చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో అన్నయ్యలను నన్ను ఒకేలా చూశారు ఆడపిల్లనని ఏనాడు నన్ను చిన్న చూపు చూడలేదు అర్థం లేని ఆంక్షలు పెట్టలేదు పూర్తి స్వేచ్ఛనిచ్చారు నేను ఎక్కడ చెడుదారిలో నడుస్తానో అన్న భయంతోనే ఈ విషయంలో వాళ్ళు అలా ప్రవర్తించారు నా మంచి కోసమే ఆలోచిస్తూ ఒత్తిడికి గురయ్యారు అంతకు మించి ఇందులో వారు తప్పేం లేదు అంటూ శ్రీధర్ వైపు తిరిగి నాన్న నేను నీ పెంపకంలో పెరిగిన బిడ్డను మంచి చెడు తెలుసుకునే విఘ్నత సమర్థత మీరిద్దరూ చిన్నప్పటి నుంచి నాకు అలవరించారు మీ కూతురు ఎప్పుడు తప్పు చేయదు కానీ ఒక్కటి మాత్రం నిజం తెలుసో తెలియకో పిల్లలు ఏదైనా సమస్యల్లో చిక్కుకుంటే అమ్మా నాన్నలు వారిని వేలెత్తి చూపడం వెలివేయడం కాకుండా అర్థం చేసుకొని అండగా నిలవాలి అప్పుడే వారు ధైర్యంగా ఈ సమాజాన్ని జీవితంలో వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కోగలుగుతారు అంటూ ఇక ఇంటికి వెళ్దామా అని అడిగింది ఆ మాటలు విన్నాక ప్రస్తుత యువతను తాము ఎంత చులకనగా ఎంత బాధ్యత లేని లేని వాళ్ళుగా చూస్తున్నారో వారికి అర్థమయ్యింది ప్రేమగా కూతురి భుజం మీద చెయ్యి వేసి ముందుకు నడిచారు ఇంతేనండి కథ ఈ కథ కనుక మీకు నచ్చినట్లుంటే ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకు మీ శ్రేయాభిలాషులకు షేర్ చేయండి అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి కథలు వస్తూనే ఉంటాయి థ్యాంక్ యూ ఆల్